నమస్తే, welcome to Volga News. 2024 ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా జరిగాయి. 18వ లోక్సభ ఎన్నికలు ఏప్రిల్ 19 నుంచి జూన్ 1 వరకు 7 దశల్లో జరిగిన విషయం తెలిసిందే. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఆంధ్రప్రదేశ్, ఒడిశాలో ఎన్నికలు జరిగాయి. అలాగే బీహార్, గుజరాత్, హర్యానా, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, త్రిపుర సహా వివిధ రాష్ట్రాల్లోని 26 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు కూడా జరిగాయి. ఇక ఇప్పుడు జమ్మూ కాశ్మీర్, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీ, బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. జమ్మూ అండ్ కాశ్మీర్ సెప్టెంబర్లోనూ ఎన్నికలు పూర్తి కావాల్సి ఉంది. ఈ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను ఎన్నికల సంఘం ప్రకటించింది. అయితే జమ్మూ కాశ్మీర్లో దాదాపు 10 ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎన్నికల సంఘం ఇటీవల హర్యానా, జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసింది. జమ్మూ కాశ్మీర్లో ఈ ఏడాది సెప్టెంబర్ 18, 25, అక్టోబర్ 1 తేదీల్లో 3 విడతలుగా ఎన్నికలు జరగనున్నాయి. 2014లో ఆ రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయి. దాదాపు 10 ఏళ్ల తర్వాత మళ్లీ 2024లో ఎన్నికలు జరగనున్నాయి. 2014లో 5 దశల్లో ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు అలా కాకుండా 3 దశల్లో పోలింగ్ నిర్వహించనున్నారు. అక్టోబర్ 1న హర్యానా ఒకే దశలో పోలింగ్ నిర్వహించనుంది. 2024లో జరిగే హర్యానా, జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు అక్టోబర్ 4న జరుగుతుంది. జమ్మూ అండ్ కాశ్మీర్లో భద్రతా కారణాల దృష్ట్యా 2019లో హర్యానాతో పాటు మహారాష్ట్రలో ఏకకాలంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలను తరువాత ప్రకటిస్తామని ఎన్నికల సంఘం పేర్కొంది. ఈ ఏడాది చివరిలో జార్ఖండ్తో పాటు మహారాష్ట్రకు కూడా ఎన్నికలు జరగనున్నాయి. జమ్మూ అండ్ కాశ్మీర్లో 90 అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరగబోతోంది. తొలి దశలో పుల్వామా, అనంతనాగ్, షోపియాన్, కుల్గాం, రాంబన్, కిస్తవార్, దోడా జిల్లాల్లో 24 స్థానాలకు సెప్టెంబర్ 18వ తేదీన ఓటింగ్ జరగనుంది. గందర్బాల్, శ్రీనగర్, బుద్గాం, పూంచ్, రియాసీ, రాజౌరి జిల్లాల్లో గల 26 స్థానాలకు సెప్టెంబర్ 25న రెండో దశలో పోలింగ్ ఉంటుంది. అక్టోబర్ 1న చివరి దశలో బండీపొర, కుప్వారా, బారాముల్లా, ఉదంపూర్, జమ్మూ, సాంబా, కతువా జిల్లాల్లో 40 సీట్లలో పోలింగ్ షెడ్యూల్ అయింది. Bharatiya Janata Party, Congress, National Conference, PDP, Apni Party, Democratic Progressive Azad Party, CPM ఈ ఎన్నికల బరిలో దిగబోతున్నాయి. మొత్తం 87,09,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇక హర్యానాలో 90 అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. హర్యానాలో అక్టోబర్ 1న ఒకే దశలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో రాష్ట్రంలోని 9,554 మంది ఓటర్లు 100 ఏళ్ల పైబడి వారని హర్యానా ముఖ్య ఎన్నిక అధికారి పంకజ్ అగర్వాల్ తెలిపారు. ఇక్కడ అధికారంలో ఉన్న బీజేపీ, జననాయక్ జనతా పార్టీ కూటమి మీద విజయం సాధించాలని కాంగ్రెస్, ఏఏపీ పార్టీలు పోటీ పడుతున్నాయి. ఇక మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు నవంబర్లో జరగనున్నాయి. మహారాష్ట్ర అసెంబ్లీలో 288 సీట్లకు ఎన్నికలు జరగబోతున్నాయి. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి, మహావికాస్ అఘాడీ మధ్య పోటీ ఉంది. మహాయుతిలో బీజేపీ, ఎన్సీపీ, శివసేన, మన్సే, ఆర్పీఐ సహా 8 పార్టీలు ఉన్నాయి. మహావికాస్ అఘాడీలో కాంగ్రెస్, శివసేన, NCP, Samajwadi party, Swabhimani Paksha, CPM సహా 7 పార్టీలు ఉన్నాయి. జార్ఖండ్లోనూ వచ్చే ఏడాది మొదట్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మొత్తం 81 అసెంబ్లీ స్థానాలకు ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఢిల్లీలో వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. 70 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇక బీహార్లో కూడా వచ్చే ఏడాది ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. 243 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. జమ్మూ కాశ్మీర్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఇండియా కూటమి. ఇక్కడ తమ పట్టును నిలుపుకోవడానికి కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు పన్నుతోంది. అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో జమ్మూ అండ్ కాశ్మీర్కు రావాలని నిర్ణయించుకున్నామన్నారు. దేశ చరిత్రలో స్వాతంత్ర్యం అనంతరం అనేక కేంద్రపాలిత ప్రాంతాలు రాష్ట్రాలుగా ఆవిర్భవించాయి. జమ్మూ కాశ్మీర్ మాత్రం రాష్ట్ర హోదా నుంచి కేంద్రపాలిత ప్రాంతంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశ సార్వభౌమాధికారంలో జమ్మూ కాశ్మీర్ ప్రజల ప్రాతినిధ్యం అత్యవసరమన్నారు. ఈ కేంద్రపాలిత ప్రాంతానికి మళ్లీ రాష్ట్ర హోదాను తీసుకుని రావాల్సిన అవసరం ఉందన్నారు రాహుల్ గాంధీ. జమ్మూ కాశ్మీర్ ప్రజల ప్రాతినిధ్యం ముఖ్యమని భావిస్తున్నామన్నారు.